వైజాగ్ వచ్చేటప్పటికి ఆ చాయిస్ ఉంది. ఇక్కడ కూడా చాయిస్ ఉంటుంది, విజయవాడ గుంటూరుని కలిపితే.
హ్మ్. హ్మ్.
కానీ కలిపి నగరం సృష్టించడం అనేటువంటి దానికి చాలా డ్రాబ్యాక్ ఉంటుంది, చాలా టైం తినేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
టైము ఖచ్చితంగా అవుతుంది, కాదని నేను చెప్పను.
హ్మ్. హ్మ్.
70 ఏళ్ళ 80 ఏళ్ళ అనేటువంటి అది కూడా ఇదంతా కలిపితేనే.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ కలపడం కాదు కదా, నవనగరాలతో కూడిన రాజధాని 29 గ్రామాల్లో పెట్టి అంటున్నాం.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా వర్కౌట్ అవుతుంది ప్లాన్?
కాకపోతే ఒక మేజర్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు నిన్న ఆయన మాటలు చూస్తే ఫిక్స్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ వస్తే పరిపాలనా రాజధాని కాదు, నాకు తెలిసి ఏకంగా మెయిన్ రాజధాని చేసేసిన ఆశ్చర్యపో అంతే.
అంటే పరిపాలనా రాజధాని అంటేనే మెయిన్ రాజధాని
అంటే అక్కడ సెక్రటరియట్ పెట్టేసి, అవసరమైతే అసెంబ్లీ పెట్టేసి, అసెంబ్లీ కూడా పెట్టేసి అక్కడ
అంతే, అదే రాజధాని. అసెంబ్లీ బెటర్, అసెంబ్లీ ఇక్కడ పెట్టి ఉంచుతారు కాబట్టి అసలు రిలాక్స్ అవ్వడానికి
అంటే ముందు అలా అంటారేమో మేబీ, లేదంటే అక్కడ మినీ అసెంబ్లీ లాంటిది పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన. కానీ ఫిక్స్ అయిపోయారు. రేపొద్దున్న వస్తే ఇంకా అదే వైసీపీ వస్తే మారితే ఏమో చెప్పలేం. కానీ లాస్ట్ టైం ఒక రాజధాని డిసైడ్ చేయడానికి ఒక శ్రీకృష్ణ కమిటీ లాంటిది వేసి చాలా రోజులు పరిశీలన చేసి జిల్లాలన్నీ తిరిగి దాని మీద ఒక రిపోర్ట్ తీసుకొని అన్నేళ్ల పాటు అంత హడావుడి చేశారు కదా. ఇప్పుడు ఆ దాన్ని పక్కన పెట్టేసి ఇంకో రాజధానిని సింపుల్ గా ఒక సీఎం తనకు నచ్చిన ప్రాంతంలో అంత సింపుల్ గా డిసైడ్ చేసి అంత సింపుల్ గా రాజధాని ఏర్పాటు చేసేయడం అనేది అంత ఈజీయా, అంత సాధ్యమా?
చాలా తేడా ఉంది. శ్రీకృష్ణ కమిటీ చాలా కష్టపడి ఇచ్చిన నివేదికని శ్రీకృష్ణ కమిటీ దీని మీద ఇవ్వాల, శివరామకృష్ణన్ కమిటీ రాజధాని కోసం.
సారీ, శివరామకృష్ణ కమిటీ.
శివరామకృష్ణన్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక అసలు నివేదిక ఇవ్వకముందే రాజధాని ప్రకటించాం మనం. ముఖ్యమంత్రి సొంత నిర్ణయం అది కూడా, అది కూడా చంద్రబాబు సొంత నిర్ణయమే. అక్కడేమి శివరామకృష్ణ నివేదిక కాదు.
అంటే వాళ్ళ రాష్ట్రం అంతా తిరిగి ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కదా.
ఆ రిపోర్ట్ కంటే ముందే అనౌన్స్ చేసాం మనం. రెండోది, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత.